అందరికీ నమస్తే. నేను ఇక్కడ చూపిస్తాను, ఎట్ the right కనిపిస్తుంది కదా మీకు, కనిపిస్తుందా? ఎట్ the right ఈ గుర్తు ఎలా ఆవిర్భవించింది అనే దాని మీద మెయిల్లో మనం అది లేకుండా మనకి మెయిల్ గడవదు. సో మెయిల్ అకౌంట్స్ని తెలియజేయడానికి ఈ గుర్తుని స్టార్ట్ చేశారు. పద్దెనిమిది వందల తొంభై ఐదు సంవత్సరంలో నుండే ఇది వాడుకలో ఉంది. అప్పట్లో అకౌంట్ల అవసరాల కోసం ఎట్ the right of అనే పదాన్ని సూచించడానికి దీన్ని వాడేవాళ్ళు. సో అయిన తర్వాత ఈ పదాన్ని సూచించడానికి దీన్ని వాడిన ఆ తర్వాత కాలంలో పదిహేడు వందల తొంభై ఒకటి సంవత్సరంలో కంప్యూటర్ నెట్వర్క్ అడ్రస్ల కోసం దీన్ని స్టార్ట్ చేసినట్టుగా మళ్ళీ రీఎంట్రీ చేసినట్టుగా మనకు కనపడుతూ ఉంటుంది. అయితే మళ్ళీ ఇది కొంతకాలం బ్రేక్ అయిన తర్వాత పద్దెనిమిది వందల ఎనభై సంవత్సరంలో అమెరికాకి చెందినటువంటి అండర్వుడ్ దీన్ని కీబోర్డ్లో పెట్టాడు. అంటే కీబోర్డ్ అంటే మన కంప్యూటర్, సాఫ్ట్వేర్, సెల్ ఫోన్తో సహా కీబోర్డ్ ఉంటుంది, దాంట్లో పెట్టడం జరిగింది. ఆ విధంగా దాని పాపులారిటీ పెరిగింది. దాని తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో రేమండ్ టోలిసన్ ఈమెయిల్ మెసెంజర్ని న్యాచురల్ డివిజన్గా దాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. దీన్ని ఎట్ the right దీన్ని అంటున్నాం కదా, at the right at the right అంటున్నాం కదా, ఇది ఎట్ the రైట్ని ఒకే దేశంలో ఒక్కో పేరుతో పిలుస్తూ ఉన్నారు, పలుకుతూ ఉన్నారు. సో ఇది దీనికి సంబంధించిన చరిత్ర. డిస్క్రిప్షన్లో దీనికి సంబంధించిన సమాచారం కూడా పెడతాను. పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, new new Lakshya organisation. Thank you, thank you అని ఉండాలి.